మరి అలాగే తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ గౌరవ అధ్యక్షులు సతీష్ గారికి, అలాగే మా nineteen eighty three eighty four tenth class batch of Kodimial యొక్క అధ్యక్షులు భూమేష్ గారికి, మరియు అలాగే లక్ష్మీరాజు గారికి మంచిపల్లి, అలాగే మా మిత్రులందరికీ, కొడిమ్యాల మిత్రులందరికీ, మరి ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, మరి మా సోదరుడు నరేందర్ రెడ్డి గారి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారి పక్షాన మా యొక్క ఆత్మీయ స్వాగతం స్వాగతం ధన్యవాదాలు అందరికీ నాయంక సాయంకాల నమస్సుమాంజలు తెలియజేస్తుంది. మరి మీ అందరికీ తెలుసు, నా పేరు అయితే రవీందర్ రెడ్డి. మా ఫాదర్ మీ అందరికీ సుపరిచితులు, ఇక్కడే కొడిమ్యాల వాస్తవ్యులము. తను టీచర్గా ఇక్కడే కొండవపేటలో రిటైర్ అయ్యాడు. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి ఒక క్రమశిక్షణకు మారుపేరుగా గ్రామంలో ఎంతోమందికి విద్యను అందిస్తూ క్రమశిక్షణ మారుపేరుగా నిలిచారు. తన యొక్క వారసత్వం నుంచి వచ్చినటువంటి నేను ద్వితీయ పుత్రుడు రవీందర్ రెడ్డిని మరియు మా సోదరుడు నరేందర్ రెడ్డి మీ అందరికీ పరిచయం. అలాగే మా ఇంకో సోదరుడు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈరోజు మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ గ్రామం కొడిమ్యాల మా సొంత గ్రామం నుండి ఇక్కడ ఆల్ఫోర్స్ విద్యా సంస్థను అంటే ఆంధ్ర కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఆంధ్ర కళాశాలకు ధీటుగా ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆల్ఫోర్స్ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సంస్థను ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయాలంటే ఎంత కష్ట నష్టాలకు ఓర్చాల్సి ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజుల్లో ఆంధ్ర కార్పొరేట్ కళాశాలకు వెన్న ఒడ్డు అంది చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో వెళ్లకుండా వాళ్ళకు ఆర్థిక భారం కాకుండా ఉన్నతమైన విద్యను అందించాలనే ఒక ఉద్దేశంతో ఆల్ఫోర్స్ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఆల్ఫోర్స్ తెలంగాణ ప్రజల నుంచి, కరీంనగర్ ప్రజల నుంచి, కొడిమ్యాల ప్రజల నుంచి విశేషమైన స్పందన వచ్చి ఈరోజు కార్పొరేట్ కళాశాలకు ధీటుగా తెలంగాణలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను నెంబర్ వన్ కళాశాలగా తీర్చిదిద్దారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి ఎంతోమంది ఉన్నతమైన గ్రామీణ ప్రాంత విద్యార్థులను, పేద బడుగు వర్గాల విద్యార్థులను ఉన్నతమైన శిఖరాలను చేర్చడంలో ఆల్ఫోర్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మరి ఈ గత ముప్పై సంవత్సరాలలో విద్యా వ్యవస్థలో కూడా ఒక ప్రామాణికంగా తెలంగాణకే తలమానికంగా నిలిచినటువంటి ఆల్ఫోర్స్ సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఈ ప్రజాసేవలకు రావడం జరుగుతుంది. మరి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్గా మరి కాంటెస్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం. దాంట్లో భాగంగా గత రెండు నెలలు మూడు నెలల నుంచి వివిధ జిల్లాలలో, వివిధ మండలాల్లో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా గత నెక్స్ట్ వచ్చే మంగళవారం ఏడవ తారీఖు నాడు కరీంనగర్ కొడిమ్యాల మా స్వగ్రామమైనటువంటి కొడిమ్యాల పట్టణంలో భారీ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అట్టి పట్టభద్రుల సమ్మేళనానికి మా యొక్క నైంటీ త్రీ ఎయిట్ మా బ్యాచ్ టెన్త్ క్లాస్ విద్యార్థులు కానివ్వండి, వివిధ రంగాల కుల సంఘాల పెద్దలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచ్లు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. మరి తను కాంటెస్ట్ చేయడానికి ముందుకొచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం కొడిమ్యాల గ్రామానికి రావడం కాబట్టి పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి కూడా మిత్రులందరూ కూడా పెద్దలందరూ కూడా స్వాగతం. ఏడు నాడు బైక్ ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ నమిలికొండ నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. దాదాపు ఒక రెండు వందల బైక్స్ తోటి రై నమిలికొండ, శ్రీరాములపల్లి, తిప్పాయిపల్లి, తర్వాత నల్లగొండ, చెప్యాల, కూడు, నాచుపల్లి, కొడిమ్యాల ఇన్ని గ్రామాలను అర్చిస్తూ మరి ఈ జస్టిస్ కొమరయ్య ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ర్యాలీ విజయవంతం కావాలని, అలాగే తను అంబేద్కర్ పూల అంబేద్కర్ విగ్రహాన్ని కానివ్వండి, వివేకానంద స్వామి మిగతా చాకలి ఐలమ్మ వీళ్ళందరికీ పూలమాల వేసి ఇక్కడ ఈ సభకు రావడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ సభను విజయ విజయవంతం చేయాలని పత్రికా ముఖంగా మీరందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాను. మరి తన యొక్క ముఖ్య ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే, నాకు మా చిన్నప్పటి నుంచి తెలిసిన ఒకే ఒక విషయం ఏంటంటే, కొడిమ్యాల మండలం నుంచి పోగారం నుంచి గోవిందరావు ఒక అసెంబ్లీకి పోవడానికి కావాల్సినటువంటి ఈ ఎమ్మెల్సీ కాంటెస్ట్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి తను. మరి అది మనం ఎవరం కూడా చూడలేదు. అవకాశం గత ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ అవకాశం మన కొడిమ్యాల గ్రామానికి వచ్చింది కాబట్టి మరి ఏదైతే ఆల్ఫోర్స్ను తెలంగాణకు తలమానికంగా తీర్చిదిద్దారో మరి అదే పట్టభద్రుల ఎమ్మెల్సీగా తనను గెలిపించినట్టుంటే తప్పకుండా కొడిమ్యాల పట్టణాన్ని తెలంగాణకు తలమానికంగా తీర్చిదిద్దడంలో అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా తల్లి ఢిల్లీకి రాజైనా తల్లి తల్లికి కొడుకే అన్నట్టుగా మనం ఏ స్థానానికి పోయినా పుట్టిన గ్రామాన్ని మర్చిపోవడం అనేది జరగదు. ఇప్పటికే తను విద్యావేత్తగా ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఇంకా చేయాల్సిన చేసినవి తక్కువనే, ఇంకా చేయాల్సిన ఉంది. తప్పకుండా కూడా ఇక్కడ మన పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీటి అన్నింటిలో కూడా గ్రామ పెద్దలతో మీటింగ్ పెట్టుకుని తప్పకుండా గ్రామంలో ఉన్న సమస్యలను అన్ని సానుకూలంగా స్పందించి మరి ఒక తెలంగాణలో ఒక గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఇప్పుడు కొడంగల్ కావచ్చు, తర్వాత కేసీఆర్ గద్వాల్ లాంటి అటువంటి రాష్ట్రంలో ఏదైతే గ్రామాలు ఉన్నాయో అలాంటి స్థాయికి కొడిమ్యాలను తీర్చిదిద్దాలనే ఒక సదుద్దేశంతో ఉన్నారు. మరి మీరందరూ కూడా ఎల్లుండి సెవెంత్ నాడు జరగబోయే సభను దిగ్విజయం చేస్తూ మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి మరొకసారి ఈ పత్రికా సమావేశంలో వచ్చినటువంటి మా కొడిమ్యాల గ్రామస్తులు కానివ్వండి, టెన్త్ క్లాస్ బ్యాచ్ కానివ్వండి, మరియు పత్రికా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ మా యొక్క నమస్సుమాంజలు, ధన్యవాదాలు. Thank you all.